ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రెండు నిమిషాలు విను బిడ్డ, నువ్వు కోరుకున్న రెండు గుడ్ న్యూస్లు అనేవి నీ చెవిన పడతాయి. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నా దగ్గర ఎన్నో రోజులుగా ఈ ఒక్కటి అడుగుతున్నావు కదా బాబా, నేను ఇవ్వాల్సిందే కదా నేను అడుగుతున్నాను, నాతో మాత్రం నాకు అది ఇచ్చి తీర్చడం లేదు, ఎంతగానో కష్టపడుతున్నాను, నువ్వు చెప్పినట్టే ఓపిగ్గా ఉన్నానయ్యా, అయినా సరే నా కోరిక మాత్రం తీరడం లేదు, నాకు రావాల్సింది రావాలని ఆరాటపడుతున్నాను, అయినా నా దగ్గర అస్సలు చేరటం లేదు. ఎప్పుడు బాబా నేను ఆశపడేది చేరుతుంది? నన్ను ప్రతిరోజు కోరుతూ ఉన్న నీ యొక్క సంకల్పాన్ని నా దగ్గర పెడుతూ ఉన్నావు కదా, నేను అడిగిందిస్తే నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాను అని నా దగ్గర ఎంతగానో ఆరాటపడుతున్నావు. సరే బిడ్డ, నువ్వు అడిగింది నేను తప్పకుండా ఇస్తాను, కానీ అది నువ్వు ఎక్కడ దాచుకుంటావో నీ గుండెల్లోనా నీ మనసులోన కానీ ఎక్కడైనా సరే నీకు స్థలం లేదమ్మా. నీ మనసులో కావాల్సినంత చెత్త నింపుకుని ఉన్నావు. చెత్త అంటే ఆకులు అలములు కాదు బిడ్డ, మనసులో బాధలు, కష్టాలు, అవమానాలు, అపనమ్మకాలు, అనుమానాలు, భయం, దుఃఖం ఇవన్నీ కూడా చేర్చి పెట్టుకుని ఉన్నావు. ఇవన్నీ కూడా నీ యొక్క చెత్తని నువ్వు నింపేసుకున్నప్పుడు నేను ఇచ్చింది నీ గుండెల్లో ఎలా దాచుకుంటావు చెప్పు? ఈ చెత్తకే నీ యొక్క గుండె మనసంతా కూడా నిండిపోయి ఉంది. కానీ ఈ యొక్క బాబాని చిన్నదానికి అంటే ఎక్కడ దాచుకుంటావు చెప్పు? నీకు అక్కడ స్థలం ఎక్కడ ఉంది? నీ మనసులో కావాల్సిన చెత్తంతా పేరుకుపోయి ఉంది కదా, అది ఖాళీ చేసినప్పుడే నేను ఇచ్చింది దాచుకోగలవమ్మా. నువ్వు వదలాల్సింది కొన్ని ఉన్నాయి తల్లి, కొద్దిగా వాటిని వదిలితేనే నీకు రావాల్సింది నీకు వస్తుంది. అర్థమైంది కదా? అర్థం కాలేదు కదా బిడ్డ, చెప్తాను విను. ఇప్పుడు నీ సాయి చెప్పే మాటలు విన్నావంటే నువ్వు తప్పకుండా నీ కోరిక తీరుతుందమ్మా. నీకు రావాల్సింది నీ బాబా నీ చేతిలో పెడతాను. అన్ని సమస్యలు వెంటనే తీర్పునిచ్చి అద్భుతమైన అదృష్టాన్ని నీకు కలిగించేస్తాను తల్లి. అదేంటంటే మర్చిపోవడం. అది మర్చిపోవడం ఏంటి బాబా? మర్చిపోతే ఎలా? నేను ఎలా సాధించగలనని అనుకుంటున్నావేమో. మంచిదేదో చెడ్డదేదో తెలుసుకోవాలి. చెడ్డది జరిగిపోయిందంతా కూడా నువ్వు మర్చిపోవాలబ్బా. నీకు గతంలో జరిగిన కొన్ని కష్టాలు కానీ దుఃఖాలు కానీ అన్నీ మర్చిపోవాలి. ఏది జరగనట్టుగా ఒక కొత్తదాన్ని వెతుక్కోవాలి. కొత్తది నిన్ను అమితమైన సంతోషం కలిగేదిలా ఉండాలి. అది నీ ఆలోచనలు మాత్రమే నీకు దక్కుతుంది బిడ్డ.
ఎన్నో విషయాలు మర్చిపోయినా సరే ప్రశాంతత లేకుండా ఉన్నావు. మర్చిపోతేనే కదా నీకు మనసు ప్రశాంతత దొరుకుతుంది. జరిగిపోయిన విషయాలను తలుచుకుంటూ ఉన్నందువల్ల నీ యొక్క మనసు అనేది ఎంతగానో బాధపడింది బిడ్డ. ఆ బాధలో నువ్వు ఎన్నో తప్పుడు నిర్ణయాలనేవి తీసుకుంటున్నావు. వాటి వల్ల నీకు కష్టం, నష్టం అన్నీ కలుగుతున్నాయి. దిగులు, కోపం, బాధ, పగ అంటే పగ తీర్చుకోలేని కోపం, ఓర్చుకోలేనితనం, ఇలాంటివన్నీ కూడా నీ మనసులోకి వచ్చి చేరుతున్నాయి తల్లి. ఇవన్నీ నీకు అస్సలు ఉండకూడదు, అసలు ఉండనే కూడదు. అంటే నిన్న జరిగింది ఈరోజు మర్చిపోవడమే. నిన్న జరిగిందంటే రోజుకి అది నీకు అవసరం లేదు కదా, నువ్వు భావించాలి తల్లి. ఇప్పుడు జరుగుతున్న యథాస్థితిని నువ్వు అనుభవించడం నేర్చుకోవాలి. ఇప్పుడు ఏం జరుగుతుందని మాత్రమే ఆలోచించాలి. రెండవది, నీ మనసును నువ్వు శుద్ధి చేసుకుని నీ మనసును నువ్వు కట్టుబాటులో ఉంచుకోవాలి బిడ్డ. నువ్వు వెళ్ళే దారిలో నీకు నచ్చినగా వెళ్ళినప్పుడు జరిగినప్పుడు వాటిని కొన్ని నీకు సంతోషపరుస్తాయి. జరిగిన నువ్వు వాటిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దానిని విమర్శించి నీ మనసులో ఉన్నది ఏదనుకుంటే అది బయట పెట్టకూడదు. నీ దారిని మార్చుకునే ప్రయాణం చేయడం అలవాటు చేసుకోవాలి. ఏది జరిగినా సరే నీ మనసును చెడు నీ మనసులో తీసుకోకూడదు. ఎప్పుడు కూడా అందరూ కూడా నిన్ను విమర్శించాలని, దెబ్బ కొట్టాలని, నీ మాటలు అనాలని అలాంటివన్నీ కూడా నువ్వు మార్చుకోవాలి తల్లి. కోపం ఎప్పుడు కూడా నిరూపించుకోవడానికి మార్చుకోవాలి. అన్నింటినీ వదులుకున్నావనుకో, ఈ మూడింట్లో వదులుకున్నావనుకో, నీ మనసును మార్చుకోగలిగితే జరిగిందంతా కూడా నీ మనసంతా తేలిక పడుతుందమ్మా. నీ మనసులో ఉన్న చెత్తంతా కూడా బయటకు పడుతుంది. మనసును వేరే దారికి మళ్లించి కొన్ని కొత్త విషయాలను మంచి విషయాలుగా మార్చుకోవాలి. ఏదో ఒక రోజంతా కూడా సరవుతుందనే నమ్మకాన్ని నీ మనసులో బలంగా పాతుకుపోవాలి. పోతే పోని, ఇది జరిగిపోతే ఏంటని అనుకుంటూ జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి. జరిగిన తర్వాత ఎందుకు ఇలా జరిగిందని దిగులు పడకుండా జరిగిందంతా కూడా నా మంచికే అని నిన్ను మార్చుకుంటాను, ఇక జరగబోయేది కూడా నా మంచికే, ఇక నుంచి మార్చుకుంటాను, జరగబోయేది నా మంచికే కదా అని ఎప్పుడు కూడా అలా నడుచుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఉండాలి. మంచి అనుకూల భావంతో ఉండాలి. అప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. వీటిని పాటించినప్పుడే నీ మనసు స్పర్శత ఏర్పడుతుంది, నీ మనసు ఖాళీ అవుతుంది. అప్పుడు నీ బాబా ఇచ్చిన వరాన్ని నీ మనసు నిండుగా నిండిపోతుంది తల్లి, సంతోషంతో నిండిపోతుంది. తేనె తీయదనాన్ని, ఆనందాన్ని నీ మనసులో ఉంటుంది బిడ్డ. నీ కళ్ళలో ప్రశాంతత, ఆనందం మాత్రమే ఉంటుంది. ఏది జరిగినా సరే నా మంచికని ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండు. నీకు ఇది అంటే మీకు మంచి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నావమ్మా. నువ్వు కోరుకున్న రెండు గుడ్ న్యూస్లు, ఒకటి ఉద్యోగం లేదని బాధపడుతున్నావు కదా, ఆ ఉద్యోగం నీకు దక్కుతుంది తల్లి. రెండోది సంతానం లేదని ఎన్నో రోజులుగానే ఎదురు చూస్తున్నావు కదా, ఆ సంతాన భాగ్యం అనేది తొందరలోనే నీకు కలగబోతుందమ్మా. ఈ రెండు గుడ్ న్యూస్లు నీ చెవిన పడి నీ జీవితం అనేది ఆనందంగా సంతోషంగా మారబోతుందమ్మా. ధైర్యంగా ఉండు, నీ బాబా యొక్క ఆశీర్వాదం నీకు తప్పకుండా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.